నా ఛానల్ వీక్షించే వారికి ప్రత్యేకంగా నమస్కారాలు. ఈ యొక్క ఛానలు చూసేటువంటి ఆలోచన ఉన్న వారికి ప్రతి ఇంట్లో ప్రతి మూలికల గురించి అవగాహన కోసమే ఈ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు మొక్కలు తెలుసుకోవాలి. అదేవిధంగా నా దగ్గరికి ప్రతి సంవత్సరము ఒక నేపాలీయుడు వస్తాడు. ప్రతి రకరకాల వైద్య విధానాలు మొక్కల గురించి అవగాహన కోసం నాకు చెప్తాడు, చూపెడతాడు. ఈరోజు నా ఛానల్లో యార్సగుంబ అనే పురుగును నేపాలీయులతోటి తీసినటువంటి video ను రిలీజ్ చేయబోతున్నాను. అందరూ వీక్షించండి. నా ఛానల్ను కొంచెం ముందుకు తీసుకెళ్తారని, నా మొక్కలు నాకు తెలిసినటువంటి మొక్కలు ఛానల్లో చూపెట్టడానికి చాలా ఉత్సాహంగా ఉన్నా. మీరు కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుటుంబ సభ్యులందరూ గమనించగలరు, ఇవి నేపాలీలు హిమాలయ పర్వతాల మీద నేపాల్ వాళ్ళు వాళ్ళ బతుకు తెరువు కోసం సంపాదించేటువంటి మూలిక. దీన్నే పురుగు. ఇది ఆరు నెలలు పురుగు అవుతుంది. ఆరు నెలలు బరుపుల అంటే దాని యొక్క బరుపు మంచుతో కప్పుబడి ఉన్నప్పుడు మాత్రమే ఇది పురుగు అవుతుంది. తర్వాత మంచు కరిగిపోయిన ఆరు నెలల తర్వాత ఇది మొక్కగా అవతరిస్తుంది. మళ్ళీ మొక్క చనిపోయి మళ్ళీ పురుగుగా అవతరిస్తుంది. ఇదే యార్సగుంబ. దీన్ని పరిశోధకులు దీన్ని గొడ్లకు గోదలకు ఫస్ట్ ఇచ్చేవాళ్ళు, దీన్ని సూపుగా తీసుకునేవారు నేపాలీలు. అదేవిధంగా దీన్ని దినదినము దీని యొక్క ఔషధాన్ని చాలా ఉపయోగాలు ఉన్నాయని పరిశోధకులు పరిశీలించగా దీన్ని గొప్ప గొప్ప ఔషధాలలా ఉపయోగించడానికి వాడుతున్నారు. ఇప్పుడు ప్రపంచంలో ఇది ఒక గొప్ప వయగ్రా, ఇంటర్నేషనల్ వయగ్రా ఏదన్నా ఉన్నది అని అంటే ఈ యార్సగుంబ పురుగులే. దీని నుండి తయారైనటువంటి ఇవి ఒరిజినల్. ఎందుకనంటే సెక్స్ బలహీన బలహీనత కలిగిన వారికి, నపుంసక తత్వ లక్షణాలు కలిగిన వారికి కూడా వారి పూర్తి ఆరోగ్యవంతం చేయడంలో ఇది గొప్ప ఔషధం ఉన్నటువంటి మొక్క పురుగు. ఇది లక్ష్మణునికి కూడా హనుమంతుడు సంజీవి పర్వతంలో తెచ్చినటువంటి మొక్క ఇదే సంజీవిని. దీని పేరే నేపాల్ జడిపుట్టి అని మనకు గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే దీని గురించి వస్తుంది. అదేవిధంగా ఇది క్యాన్సర్కు, పెద్ద పెద్ద క్యాన్సరు బి రోగులకు కూడా దీన్ని ఔషధంగా తయారు చేసి ఇస్తున్నారు. ఇది అస్తమాకు దీనికి మించినటువంటి ఔషధం లేదనేది నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ చేయగలను. ఎందుకనంటే అస్తమా ఉన్న వారిలో నేను ఇవ్వడం జరిగింది. నాకు కూడా కొంచెం ప్రాబ్లం ఎప్పటికీ ఎలర్జీ ప్రాబ్లం, అస్తమా ప్రాబ్లం ఉంటే నేను నేపాల్ మన హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ చాప మందుకు పోయేవాడిని. దాన్ని బంద్ చేసి దీన్ని తీసుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా నాకు పనిచేసింది. అదేవిధంగా దీని నుండి వచ్చిన పువ్వులను కూడా మన మోదీ గారు, ప్రధానమంత్రి మన మోదీ గారు కూడా తింటారు. ఇది చాలా ఖరీదైనటువంటి ఔషధం. దీని నుండే ఎన్నో పథకాలు చైనా వాళ్ళు తిని గోల్డ్ మెడల్ పథకాలు కొట్టినటువంటి విషయాలు ఉన్నాయి. ఇది ఒక క్యాన్సర్కే కాకుండా ఎన్నుపూస నొప్పులకు, సర్వం ఎలాంటి రోగులకైనా కానీ పెద్ద పెద్ద అంటే మనము అన్నిటికంటే భయంకరమైన రోగులకు చెప్పుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది హెచ్ఐవి పేషెంట్లకు మాత్రం ప్రతినిత్యం పన్నెండు నెలలు తీసుకున్నట్లయితే వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారని మన కాక చెప్పిరు. అదే విషయంగా ఒకసారి ఇతను కూడా దీని గురించి పూర్తి వివరణ నేను తెలుగులో చెప్పిన, తను హిందీలో చెప్పడానికి మనకు గైడ్ చేస్తాడు. క్యా కామ్ ఆతా కాకా?
ए
हम्म
ये इसका काम बहुत है, एक से एक काम है।
हम्म
ये है यार्सागुम्बा, इधर में हिंदी में बोलता है कि कीड़ी जड़ी, हाँ, और हमारे नेपाल और चाइना में विदेश में बोलता है यार्सागुम्बा, और इधर बोलेंगे कीड़ी जड़ी।
हम्म कीड़ी जड़ी। हम्म हाँ आओ आओ आओ।
ये कीड़ी जड़ी आपको खाएंगे तो ये शक्तिवर्धक चीज है, इसमें ताकत रहता, इम्यूनिटी पावर बढ़ाता, शिक्षा में काम लगता, नपुंसक वाला को भी इसके ताकत देता, नपुंसक को भी काम करता, रक्त को शुद्ध बनता, रक्तचाप के काम करता, कैंसर के काम करता, और डाइजेशन, डायबिटीज, शुगर, ये कोई भी बीमार है एक से शरीर का सभी पूरा नष्ट बना के अच्छा से शरीर को हट्टा कट्टा बना देता।
हम्म हम्म
ये है, ये बहुत महंगा जड़ी है, ये एक लाखों लाखों का कीमत है, सोना से भी और महंगा मिलती है।
ये, ये वो उनका एक काम में जाके उनका भाई भी मर गया क्या बोल रहे हो ना?
हाँ, इसका ये जो भी ढूंढने के लिए हिमालय में पहाड़ में ज़्यादा तो बारिश होता तो पत्थर से गिर जाता और जाने में ऑक्सीजन नहीं मिलता तो वो आदमी लोग बहुत मर जाता। हमारे खुद ही भाई में एक भाई गया, भाई को भी घुमा गया, उधर मर गया, और बहुत लोग मरता, इसलिए ऑक्सीजन नहीं मिलता, पहाड़ से पत्थर आता, बर्फ आता तो पूरे पुर जाता, ढक जाता। ये हिमालय का संजीवनी बूटी है, ये राम लक्ष्मण ने खाया वाला चीज़ यही है। जो भी हिमालय बर्फ में मिलता और जगह में कहीं नहीं मिलेगा। ये आपके हिमालय एरिया के जड़ी बूटी है, बर्फ के अंदर से निकलता है। ये छः महीना जिंदा रहता और छः महीना ये आपसा मर जाता, और छः महीना इसका नाम है संजीवनी बूटी। छः महीना ये रहेगा, छः महीना और वनस्पति जड़ी बनेगा तो छः महीना ये चलते रहेगा, छः महीना ये जड़ी बन के बैठ रहेगा एक जगह में, तो हम लोग ढूंढ के जाता है इसके। इसका बहुत मूल्यवान है, इसका डिमांड बहुत है।
కుటుంబ సభ్యులందరూ గమనించగలరు, ఇవి నేపాలీలు హిమాలయ పర్వతాల మీద నేపాల్ వాళ్ళు వాళ్ళ బతుకు తెరువు కోసం సంపాదించేటువంటి మూలిక. దీన్నే పురుగు. ఇది ఆరు నెలలు పురుగు అవుతుంది. ఆరు నెలలు బరుపుల అంటే దాని యొక్క బరుపు మంచుతో కప్పుబడి ఉన్నప్పుడు మాత్రమే ఇది పురుగు అవుతుంది. తర్వాత మంచు కరిగిపోయిన ఆరు నెలల తర్వాత ఇది మొక్కగా అవతరిస్తుంది. మళ్ళీ మొక్క చనిపోయి మళ్ళీ పురుగుగా అవతరిస్తుంది. ఇదే యార్సగుంబ. దీన్ని పరిశోధకులు దీన్ని గొడ్లకు గోదలకు ఫస్ట్ ఇచ్చేవాళ్ళు, దీన్ని సూపుగా తీసుకునేవారు నేపాలీలు. అదేవిధంగా దీన్ని దినదినము దీని యొక్క ఔషధాన్ని చాలా ఉపయోగాలు ఉన్నాయని పరిశోధకులు పరిశీలించగా దీన్ని గొప్ప గొప్ప ఔషధాలలా ఉపయోగించడానికి వాడుతున్నారు. ఇప్పుడు ప్రపంచంలో ఇది ఒక గొప్ప వయగ్రా, ఇంటర్నేషనల్ వయగ్రా ఏదన్నా ఉన్నది అని అంటే ఈ యార్సగుంబ పురుగులే. దీని నుండి తయారైనటువంటి ఇవి ఒరిజినల్. ఎందుకనంటే సెక్స్ బలహీన బలహీనత కలిగిన వారికి, నపుంసకతత్వ లక్షణాలు కలిగిన వారికి కూడా వారి పూర్తి ఆరోగ్యవంతం చేయడంలో ఇది గొప్ప ఔషధం ఉన్నటువంటి మొక్క పురుగు. ఇది లక్ష్మణునికి కూడా హనుమంతుడు సంజీవి పర్వతంలో తెచ్చినటువంటి మొక్క ఇదే సంజీవిని. దీని పేరే నేపాల్ జడిపుట్టి అని మనకు గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే దీని గురించి వస్తుంది. అదేవిధంగా ఇది క్యాన్సర్కు, పెద్ద పెద్ద క్యాన్సరు బీ రోగులకు కూడా దీన్ని ఔషధంగా తయారు చేసి ఇస్తున్నారు. ఇది అస్తమాకు దీనికి మించినటువంటి ఔషధం లేదనేది నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ చేయగలను. ఎందుకనంటే అస్తమా ఉన్న వారిలో నేను ఇవ్వడం జరిగింది. నాకు కూడా కొంచెం ప్రాబ్లం, ఎప్పటికీ ఎలర్జీ ప్రాబ్లం, అస్తమా ప్రాబ్లం ఉంటే నేను నేపాల్ మన హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ చాప మందుకు పోయేవాడిని. దాన్ని బంద్ చేసి దీన్ని తీసుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా నాకు పనిచేసింది. అదేవిధంగా దీని నుండి వచ్చిన పువ్వులను కూడా మన మోదీ గారు, ప్రధానమంత్రి మన మోదీ గారు కూడా తింటారు. ఇది చాలా ఖరీదైనటువంటి ఔషధం. దీని నుండే ఎన్నో పథకాలు చైనా వాళ్ళు తిని గోల్డ్ మెడల్ పథకాలు కొట్టినటువంటి విషయాలు ఉన్నాయి. ఇది ఒక క్యాన్సర్కే కాకుండా ఎన్నుపూస నొప్పులకు, సర్వం ఎలాంటి రోగులకైనా కానీ పెద్ద పెద్ద అంటే మనము అన్నిటికంటే భయంకరమైన రోగులకు చెప్పుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది హెచ్ఐవి పేషెంట్లకు మాత్రం ప్రతినిత్యం పన్నెండు నెలలు తీసుకున్నట్లయితే వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారని మన కాక చెప్పిరు. అదే విషయంగా ఒకసారి ఇతను కూడా దీని గురించి పూర్తి వివరణ నేను తెలుగులో చెప్పిన, తను హిందీలో చెప్పడానికి మనకు గైడ్ చేస్తాడు.
क्या काम आता काका?
ए
हम्म
ये इसका काम बहुत है, एक से एक काम है।
हम्म
ये है यार्सागुम्बा, इधर में हिंदी में बोलता है कि कीड़ी जड़ी, हाँ, और हमारे नेपाल और चाइना में विदेश में बोलता है यार्सागुम्बा, और इधर बोलेंगे कीड़ी जड़ी।
हम्म कीड़ी जड़ी। हम्म हाँ आओ आओ आओ।
ये कीड़ी जड़ी आपको खाएंगे तो ये शक्तिवर्धक चीज है, इसमें ताकत रहता, इम्यूनिटी पावर बढ़ाता, शिक्षा में काम लगता, नपुंसक वाला को भी इसके ताकत देता, नपुंसक को भी काम करता, रक्त को शुद्ध बनता, रक्तचाप के काम करता, कैंसर के काम करता, और डाइजेशन, डायबिटीज, शुगर, ये कोई भी बीमार है एक से शरीर का सभी पूरा नष्ट बना के अच्छा से शरीर को हट्टा कट्टा बना देता।
हम्म हम्म
ये है, ये बहुत महंगा जड़ी है, ये एक लाखों लाखों का कीमत है, सोना से भी और महंगा मिलती है।
ये, ये वो उनका एक काम में जाके उनका भाई भी मर गया क्या बोल रहे हो ना?
हाँ, इसका ये जो भी ढूंढने के लिए हिमालय में पहाड़ में ज़्यादा तो बारिश होता तो पत्थर से गिर जाता और जाने में ऑक्सीजन नहीं मिलता तो वो आदमी लोग बहुत मर जाता। हमारे खुद ही भाई में एक भाई गया, भाई को भी घुमा गया, उधर मर गया, और बहुत लोग मरता, इसलिए ऑक्सीजन नहीं मिलता, पहाड़ से पत्थर आता, बर्फ आता तो पूरे पुर जाता, ढक जाता। ये हिमालय का संजीवनी बूटी है, ये राम लक्ष्मण ने खाया वाला चीज़ यही है। जो भी हिमालय बर्फ में मिलता और जगह में कहीं नहीं मिलेगा। ये आपके हिमालय एरिया के जड़ी बूटी है, बर्फ के अंदर से निकलता है। ये छः महीना जिंदा रहता और छः महीना ये आपसा मर जाता, और छः महीना इसका नाम है संजीवनी बूटी। छः महीना ये रहेगा, छः महीना और वनस्पति जड़ी बनेगा तो छः महीना ये चलते रहेगा, छः महीना ये जड़ी बन के बैठ रहेगा एक जगह में, तो हम लोग ढूंढ के लेता है इसके। इसका बहुत मूल्यवान है, इसका डिमांड बहुत है।